హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని balaji handlooms నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు balaji handlooms అని డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
హలో అండి, నమస్తే. మీరు చూస్తున్నారు balaji handlooms మంగళగిరి అండి. లక్ష్మీ సిల్క్స్ వారి balaji handlooms మంగళగిరి తెనాలి రోడ్లో వచ్చేసరికి కొత్త రామల ఆపోజిట్గా ఉంటుంది మన షాప్ వచ్చేసరికి. మంగళగిరి మన యూట్యూబ్లో కొట్టినా, మనకి గూగుల్లో కొట్టినా మన లొకేషన్ డైరెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే మన ఈ వీడియోలో కింద నెంబర్ ఉంటుంది, దాన్ని వాట్సాప్ చేసినా సరే మన లొకేషన్ పంపిస్తాం, మీరు డైరెక్ట్గా వచ్చేయచ్చు, వెతుక్కోవాల్సిన పని లేదు. మనకి వచ్చేసరికి ప్రతి ఐటమ్ మంగళగిరికి సంబంధించి ప్రతి ఐటమ్ మన దగ్గర ఉంటుందని. మంగళగిరి కాటన్ కానీ, mangalagiri pattu కానీ, శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్. అలా ఇప్పుడు ప్రజెంట్ అయితే కొత్తగా ఒక 3 years నుంచి లంగా ఓణీలు కూడా మనం కొత్తగా రెడీ చేసి మొత్తం ఇంట్రొడ్యూస్ చేసాం మార్కెట్లోకి. మనకి ఈ రకాలు మొత్తం మనకి మంగళగిరిలో ఏ రకం కావాలన్నా, హ్యాండ్లూమ్ ఏ స్టైల్ కావాలన్నా సరే మొత్తం మీరు కంప్లీట్గా ఈ వీడియోలో కొన్ని రకాలు చూపిస్తాను. మీరు మా షాప్కి వచ్చారంటే అన్ని రకాలు చకచక చూసేయచ్చు. మన ఈ వీడియోలో వచ్చేసరికి పట్టు ఐటమ్స్ కంప్లీట్గా పట్టు స్టైల్లో, కొంచెం ప్యూర్ స్టైల్లో మనకు ఒక 10 రకాలు ఎక్కువ ఏదైతే మోడల్ మూవింగ్ ఉంటుందో అందులో ఒక 10 రకాలు చూసేద్దాం, చకచక చూసేద్దాం ఈ వీడియోలో వచ్చేసరికి. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టు స్టార్టింగ్ ప్లెయిన్ స్టైల్ అండి. చిన్న బార్డర్ అంటారు కదా, అది మరీ చిన్న బార్డర్ కాకుండా మీడియం బార్డర్ అనమాట. ప్లెయిన్ వస్తుంది కంప్లీట్గా, full plain with gold border వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు అనమాట. ఇది మీకు మంగళగిరి ఐటమ్ ఏదైనా సరే మీకు మ్యాక్స్ మ్యాక్స్ లైన్స్ పళ్ళు వస్తుంది. రిచ్ పళ్ళు చాలా తక్కువ అనమాట. కొన్ని రకాల రిచ్ పళ్ళు వస్తుంది. మీకు 4000 మ్యాక్సిమం బిలో రేంజ్ మొత్తం లైన్స్ పళ్ళు వస్తుంది. ఇది చీర మొత్తం ఫుల్ పళ్ళు ఇలా వస్తుంది, చీర మొత్తం ఫుల్ ప్లెయిన్ వస్తుంది. దీనిలో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూసేద్దాము. చాలామంది చిన్న బార్డర్ ప్రజెంట్ ట్రెండింగ్గా వాడుతున్నారు, చాలా ఇష్టపడుతున్నారు కూడా చిన్న బార్డర్స్ అనేసరికి. ఆ చిన్న బార్డర్లో వచ్చేసరికి ఇది ఒక ప్యాటర్న్ అనమాట మనకి. ఇందులో వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. రెడ్ కానీ, బ్లూ, నేవీ బ్లూ, కనకాంబరం షేడు, మెరూను, ఎల్లో, గ్రీను, కాఫీ షేడ్, ముక్కుపడిన షేడ్ అంటారు కదా, ఇది ప్రజెంట్ ట్రెండింగ్ షేడ్ అండి. ఇంకో పర్పుల్లో కూడా ఇది ఒక పర్పుల్ షేడ్ మీకు. ఇవన్నీ మీకు ట్రెండింగ్ కలర్స్. దీనికంటే చిన్న బార్డర్గా ఉంటే కనుక ఈ మ్యాక్సిమం ఇంకా చిన్న బార్డర్ అనమాట. వీటిలో కానీ కలర్స్ ఉంటుంది. ఇవి సేమ్ ఒకే కలర్ మీకు ఎన్ని కావాలన్నా ఎప్పుడు రెడీగానే ఉంటుంది. మ్యాక్స్ మ్యాక్స్ ఎన్ని రెడీగానే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇవి రెగ్యులర్ ప్రొడక్షన్, నార్త్ కానీ మీకు అవుట్ ఆఫ్ కానీ ఈ ఐటమ్ బాగా పోతుంది. మొత్తం ఎక్స్పోర్ట్ ఐటమ్ అనమాట. దీని ప్రైజింగ్ వస్తే మీకు 29 పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ పట్టు అండి, కాటన్ బై ప్యూర్ పట్టు. మన ఈ వీడియోలో చూసే మొత్తం ప్యూర్ పట్టు ఐటమ్ అనమాట.
ఇది మనం చూస్తున్నామంటే మంగళగిరి పట్టులో జెరీ చెక్స్ మోడల్ అనమాట. చీర మొత్తం కంప్లీట్గా ఫుల్ జెరీ చెక్స్ వస్తుంది, సిల్వర్ చెక్స్. ఇది వచ్చేసి మీకు సిల్వర్ జెరీ చెక్స్ అనమాట. చీర మొత్తం గ్యాప్ బార్డర్ కూడా అంటారు. మొత్తం చీర మొత్తం చెక్స్ వస్తుంది, కింద పైన గ్యాప్ బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ అనమాట. కింద పైన చిన్న బార్డర్. మీకు వచ్చి చాలా క్లాసీగా ఉంటుంది, చాలా regular item and fast moving item. ఇది 365 డేస్ ఎప్పటికైనా సరే ఈ మోడల్ హిట్ ఐటమ్ అండి. ఎటువంటి వాళ్ళైనా సరే ఏజ్కి సంబంధం లేదు, వయసుకి సంబంధం లేకుండా ఈ మోడల్ అందరూ ఇష్టపడతారు. దీంట్లో మన నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ మనం చూసేద్దాము. దీంట్లో వచ్చేసరికి కంప్లీట్గా ఒక 70 to 80 colours ఈజీగా ఉంటుందండి. మీకు అందులో ఒక 15-20 కలర్స్ చూపిస్తాను ఇప్పుడు. కలర్స్ అనేవి షేడ్స్ మారుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు. పర్పుల్, రెడ్, సీ గ్రీన్, రాణి షేడ్. ఇది వచ్చి చూసారా మీకు అది బ్లాక్ మిక్సింగ్లో ఫ్యాన్సీ షేడ్ అనమాట. మీకు పింక్లో ఒక టైప్ ఆఫ్ షేడ్ అనమాట. ఇది కనకాంబరం షేడ్స్ కానీ, ప్రజెంట్ ట్రెండింగ్ పర్పుల్, ఇన్ని రెడ్ కాంబినేషన్, రెడ్ ఆరెంజ్ కాంబినేషన్లో కృష్ణ ములుగు అంటారు కదా, కృష్ణ ములుగు, పెసర, బాటిల్ గ్రీను, రాయల్ బ్లూ, ఇలా అన్ని మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటుందండి. మీకు కలర్ చార్ట్ ఫుల్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మీకు ఇదే సేమ్ కలర్ ఎన్ని మనం రెడీ చేసుకుంటూ ఉండొచ్చు. మీకు ఒక మన ఇన్స్టాగ్రామ్ చూసుకుని మనం బల్క్ ఆర్డర్స్ ఏదైతే మనం సప్లై చేస్తాం అవి మొత్తం మనకి అప్డేట్ ఉంటుంది, చూసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ బొటిక్ వాళ్ళు తీసుకుంటున్నారండి. మొత్తం ఐటమ్ కస్టమైజేషన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చి మీకు 31 పడుతుంది. ప్రజెంట్ మీకు ఈ పట్టు ఐటమ్ కూడా మన లాస్ట్ వీడియో కూడా చెప్పాను మీకు ఓల్డ్ ప్రైస్ అని. ఈ వీడియో వరకు మాత్రం ఉగాది బిఫోర్ మనకు రిలీజ్ అవుతుంది కాబట్టి ఉగాది వరకు మాత్రం ప్రజెంట్ ఓల్డ్ ప్రైస్లో ఇస్తామండి. తర్వాత నుంచి మాత్రం ఖచ్చితంగా పెరుగుతాయి. చీరకి 2 to 3 ఈజీగా పెరుగుతుందండి. సో కాటన్ కానీ ఏదైనా అన్నీ పెరిగిపోద్ది. ప్రజెంట్ ఈ వీడియో అయినా సరే మీకు ప్రజెంట్ ఓల్డ్ ప్రైజింగ్లో ఇస్తున్నాను. ఆఫ్టర్ ఉగాది మాత్రం కొంచెం పెరిగిపోతుంది, అది మాత్రం అర్థం చేసుకుని షాపింగ్ చేసుకోండి. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో కంచి బార్డర్ అనమాట, పెద్ద కంచి బార్డర్. కంచి బార్డర్లో కూడా మీకు గోల్డ్ జరీ అనమాట. జనరల్గా చాలామంది సిల్వర్ వాడి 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 కొంచెం అన్నిట్లో సిల్వర్ వస్తుంది, చిన్న తక్కువలో చీరలో హెవీ చీరలు అన్నిట్లో సిల్వర్ వస్తుంది అంటున్నారు. సో గోల్డ్ జరీ మళ్ళీ రిపీట్గా అడుగుతున్నారు అనమాట. అలాంటి కోసం ఈ ఎక్స్క్లూజివ్ గోల్డ్ చీర అనమాట. పెద్ద బార్డర్ వస్తుంది మీకు, రాయల్ బ్లూ చీర విత్ గోల్డ్ బార్డర్ విత్ నెమలి బార్డర్ అనమాట. ఇది కూడా మీకు చాలా రీజనబుల్గా ఉంటుందని, లుక్ కానీ మీకు చాలా డిఫరెంట్ లుక్ వస్తుంది. ఎందుకంటే గోల్డ్ బార్డర్ తెలుసు మీకు బంగారం ఎలా ఉంటుందో, ఎప్పటికైనా హైలైట్ ఎలా ఉంటుందో, అదే స్టైల్లో బంగారం ఏదైతే ఉందో అలాంటి బంగారు జరీతోనే బంగారు పూత స్టైల్లోనే మీకు ఈ గోల్డ్ జరీ వస్తుంది. ఇదివరకు మన పాత చీరలో వచ్చేకి గోల్డ్ రేట్ తక్కువ కాబట్టి మనకి నిజంగా గోల్డ్ జరీ వాడి ఇచ్చేవాళ్ళం. బట్ ఇప్పుడు ఏంటంటే జరీ వాడాల్సి వస్తుంది తప్పట్లేదు, ఎందుకంటే అంత కాస్ట్లో జనాలు చీరలు కొనట్లేదు. సో అటువంటి వాటిలో మీకు గోల్డ్ జరీ ఇది చాలా డిఫరెంట్ ఐటమ్. రాయల్ బ్లూ, మీకు రాయల్ బ్లూ చీర కానీ మెరూన్ చీర, ఇవన్నీ మీకు మెయిన్ కలర్స్ అండి. గోల్డ్ ఎలా అయితే మీకు హైలైట్ అవ్వాలో అలాంటి మెయిన్ కలర్స్ మొత్తం మీకు హైలైట్ చేసుకుంటా చాలా డార్క్ మ్యాచింగ్తో అన్నీ ఇవన్నీ కలుపుకుంటూ వస్తున్నాము. ఇవన్నీ వచ్చేసరికి మనకి కంప్లీట్గా దీని ప్రైజింగ్ వచ్చేసరికి 39 రేంజ్ అనమాట. ఎందుకంటే పెద్ద బోర్డర్ వస్తుంది కాబట్టి దీనికి కొంచెం కాస్టింగ్ పెరుగుతుంది. మీకు అదే ఒకే ఐటమ్ గోల్డ్ చీరలో మీకు ఒకే కలర్ ఎన్ని కావాలంటే ఇదిగోండి మీకు రాయల్ బ్లూ చీర ఉంది, రిపీట్గా మనకి రెడీ అవుతానే ఉంటుందన్నమాట.
ఎన్ని కలర్స్ కావాలో అన్ని కలర్స్, ఎన్ని క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ రెడీ అవుతూనే ఉంటుంది. అలా మీకు ప్రతి కలర్ కూడా మనకి రెడీ అవుతూ ఉంటుంది. రెడ్ కానీ, మెరూన్ కానీ, రాణి కానీ, ఇదే మీకు ఎంత ప్రతిదీ మీకు ఇదిగో చూసారా గోల్డ్ జరీ ఎంత హైలైట్ అవుతుందో. కొంచెం సిల్వర్ బోర్ కొట్టిన వాళ్ళు మాత్రం గోల్డ్ ఖచ్చితంగా ట్రై చేయొచ్చు అని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ డిమాండ్ మీద మనం చేయించాను గోల్డ్ జరీ. బట్ ఎవరైతే ఇంకా మీకు బంగారం పెట్టినా సరే గోల్డ్ జరీ మీద బంగారం ఇంకా లుక్ కనపడుతుంది, గోల్డ్లో కలుస్తుంది కాబట్టి మీకు లుక్ కానీ, మీకు లుక్ వైజ్ కానీ, లైట్ వెయిట్ కానీ, కంఫర్ట్ కానీ చాలా బాగుంటుంది. ఒకసారి గోల్డ్ జరీ ట్రై చేయండి. కొంచెం సిల్వర్ మీద కొంచెం సిల్వర్ ఉంది కదా, అది ఒకసారి ఒక మోడల్లో అవాయిడ్ చేశాను అనుకోండి, ట్రై చేయండి, చాలా లుక్ వస్తుంది మీకు. మనం చూస్తున్నా ఇప్పుడు మంగళగిరి పట్టులో మీడియం బార్డర్ అనమాట. మీకు మరీ పెద్ద బార్డర్, మరీ చిన్న బార్డర్, మీడియం బార్డర్ వస్తుంది. 150 బార్డర్ అంటారు. మనం ఫస్ట్ వచ్చిందేమో 100 బార్డర్ అనమాట. మీకు 100, 150 ఏని ఏంటంటే 100, 150, 200, 250, 3 అలా మీకు చాలా కౌంట్ ఉంటుంది అనమాట. బార్డర్ సైజ్ అని డిస్క్రైబ్ చేస్తుందండి చాలామంది. మనం డిస్క్రిప్షన్ కూడా పెడతాం రీసెలర్స్కి, 150 బార్డర్ అని, 120 బార్డర్ అని అలా పెడతాము. బార్డర్ సైజ్ పెరిగే కొద్దీ, జరీ కౌంట్ పెరిగే కొద్దీ మనకి సైజ్ పెరుగుతూ ఉంటుంది. సో ఇది వచ్చి మీకు చిన్న బార్డర్, పైన చిన్న బార్డర్ వస్తుంది కదా, సో ఇది 50 బార్డర్ అంటారు అనమాట. సో దాన్ని బట్టి మనకి చాలామంది ఇది డౌట్ చాలామంది అడిగారు అనమాట. మనకి కమెంట్స్లో అడిగారు, విడిగా ఫోన్ చేసి మరి అడిగారు, సార్ 150 మోడల్ అడుగుతున్నారు కదా, అంటే ఏంటంటే కౌంట్ ఏంటి అని అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ క్లారిఫికేషన్ అనమాట. ఇది వచ్చి మీకు పళ్ళు మొత్తం లైన్స్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ మాత్రం దీనికి రన్నింగ్ వస్తుంది అనమాట. దీంట్లో కూడా మనకు వచ్చేసరికి అప్రాక్స్ మనకి ఒక 80 to 90 colours ఉంటుందని అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడే. మీకు కలర్ చార్ట్ కూడా జస్ట్ రఫ్గా ఫోటో పెడతాను. ఇవి వచ్చి మీకు కలర్స్ అనమాట. మెయిన్ కలర్స్ చూపిస్తున్నాను, గ్రీన్, గ్రే, రెడ్, మీకు ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ అనమాట. మీకు పేస్టల్ షేడ్స్ పెడతాను. పేస్టల్ షేడ్స్లో వచ్చేసరికి పింక్, బ్లూ, లైట్, మీకు light lavender shade, Chandrakanta, violet, snuff colour. మీకు ఇవన్నీ మీకు ప్రజెంట్ ట్రెండింగ్ వచ్చేసి red and red, orange and purple అనమాట. ఈ పర్పుల్ షేడ్స్ బాగా ఉంటుంది. ఇది వచ్చి మెహందీ గ్రీన్ స్టైల్, ఆర్ తేనె కలర్ అంటారు కదా, అలా తేనె కలర్ అనమాట. ఇవన్నీ మీకు వచ్చేసరికి సెల్ఫ్ అనమాట. సెల్ఫ్లో మీకు ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. మీకు అవన్నీ మీకు సెల్ఫ్లో కలర్స్ అనమాట. మొత్తం అప్రాక్స్ మీకు ఈ చివరి నుంచి ఆ చివరికి మొత్తం అన్ని కలర్స్ ఒకే ఐటెంలో అన్ని కలర్స్ అనమాట. ఒకే డబల్స్, త్రిబుల్స్ అన్నీ ఉంటుంది. మీకు ఇందులో వచ్చే మీకు ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ మనకి గోడౌన్లో చాలా ఉంది, ప్రొడక్షన్ పాయింట్ చాలా ఉంటుందండి. మీకు ఇవన్నీ మీకు అన్ని సెల్ఫ్ మ్యాచింగ్. ఇందులో మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ కూడా ఉంటుంది. మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ శాంపిల్ చూపిస్తాను. ఇదిగోండి, గోల్డ్ చీర మొత్తం గోల్డ్ విత్ పింక్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది. ఇందులో కాంట్రాస్ట్ వస్తే మనకి 10 to 20 colours మాత్రం ఎక్కువ ఉంటుంది. కానీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ ప్రజెంట్ కొంచెం తక్కువ మంది అడుగుతున్నారు, అందుకే మనం అంతా సెల్ఫ్ మ్యాచింగ్ వేసుకుంటూ వచ్చాము. ఈ సెల్ఫ్ మ్యాచింగ్ కూడా బొటీక్ వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ అండి. బొటీక్ వాళ్ళు అయితే కనుక ఈ సెల్ఫ్ మ్యాచింగ్లో వాళ్ళకి కస్టమైజేషన్ చాలా ఈజీగా ఉంటుంది, అంటే క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ప్రతి పీస్ పళ్ళు అయినా సరే బ్యాగ్ వాడుకుంటారు. దీని ప్రైజింగ్ వచ్చి మీకు 31 రేంజ్ పడుతుంది. ఇది కూడా ప్రజెంట్ పాత రేట్ అనమాట.
ప్యూర్ పట్టులో ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు మీద మీకు 150 బోర్డర్ వస్తుంది. మనం చూస్తున్నా ఇప్పుడు 150 చెక్స్, 150 చెక్స్ అనమాట. ఈ మంగళగిరి పట్టులో ఇది ఒక మోడల్. 150లో మీకు మీన్ బార్డర్ సైజ్ 150 అండ్ చీర మొత్తం కంప్లీట్గా ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది. ఇది కూడా మీకు బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ వస్తుంది, పళ్ళు వచ్చేసరికి జరీ లైన్స్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్లోనే సేమ్ కలర్ లైన్స్ పళ్ళు వస్తుంది. గడి రాకుండా మనకి ఓన్లీ లైన్స్ వరకే పెట్టేసి ఉంచుతాము. ఇది వచ్చి మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అనమాట. చీర మొత్తం కంప్లీట్గా సిల్వర్ జరీ చెక్స్ వస్తుంది. మీకు మరీ చిన్న చెక్ కాదు, పెద్ద చెక్ కాదు, మీడియం చెక్, బ్రాడ్ చెక్ అంటారు కదా, ఆ బ్రాడ్ చెక్లో మీకు ఇది ఒక ప్యాటర్న్ అనమాట. సింపుల్గా క్లాస్గా ఉంటుంది. మనం చూపించే కలర్ కూడా మీకు pink and orange combination, colour shade చాలా క్లాసీ అండ్ డీసెంట్ కాంబినేషన్. దీనిలో వచ్చి బేజ్ కలర్, బేజ్ అని మీకు ప్రజెంట్ మీకు చాలామంది పేస్టల్ షేడ్స్లో ఫస్ట్ ప్రిఫర్ చేసే మ్యాచింగ్ బేజ్ కలర్ అనమాట. ఎటువంటి వాళ్ళకైనా నచ్చే కలరు, చాలా బాగుంటుంది. అందులో బేబీ పింక్, లెమన్ ఎల్లో, గంధం yellow, navy blue, sea green, Chandrakanta, snuff. మీకు ప్యూర్ ఐటెంలో వచ్చేసరికి మ్యాక్సిమం మెయిన్ కలర్స్, ఎందుకంటే మీకు జరీ కానీ ఏదైనా మీకు హైలైట్ అవుతుందండి. బాటిల్ గ్రీన్, ఇవన్నీ మీకు మెయిన్ షేడ్స్ అనమాట. ఎక్కువగా మీకు మెయిన్ షేడ్స్ బ్లూలు, గ్రీన్లు మొత్తం ఇవన్నీ ప్రతి కలర్ మ్యాచింగ్ వస్తుంది, ప్రతి హెవీ మ్యాచింగ్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చి మీకు 3,500 రేంజ్ అనమాట. ఎందుకంటే మొత్తం చెక్స్ వస్తుంది కాబట్టి కాస్టింగ్ కొంచెం పెరుగుతుంది. సో అందుకని మీకు కొంచెం కాస్ట్ పెరుగుతుంది అనమాట. మనం చూస్తున్నామండి మీకు మంగళగిరి పట్టులో వచ్చేసరికి పెద్ద బార్డర్ అనమాట, రుద్రాక్ష బార్డర్ అంటారు. ఆ రుద్రాక్ష బార్డర్ మీకు 350 బార్డర్ రుద్రాక్ష బార్డర్ అంటారు. ఆ రుద్రాక్ష ప్యాటర్న్లో మీకు ఎన్ని కలర్స్ ఈ ప్యాటర్న్ వస్తుంది. చీర మొత్తం ప్లేను, పెద్ద బార్డర్ వస్తుంది, లైన్స్ పళ్ళు వస్తుంది. ఈ స్టైల్ ఏంటంటే మీకు వచ్చేసరికి కస్టమైజేషన్ ప్రజెంట్ బాగా వాడుతుందండి. లంగా వందలు కుట్టిస్తున్నారు, లంగా వందలు కానీ క్రాప్ టాప్స్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ప్రజెంట్ అన్ని ఈ మోడల్ని కుట్టిస్తున్నారు. ఎందుకంటే చిన్న బార్డర్ వాడేవాళ్ళు కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళు చిన్న బార్డర్ వాడుతున్నారు, అలా కొంచెం మీకు లెంత్ ఉన్న వాళ్ళు ఈ స్టైల్ వాడుతుంది. ఇదిగోండి మీకు రుద్రాక్ష బార్డర్, మీకు దీంట్లో 4-5 ప్యాటర్న్స్ ఉంటుందండి రుద్రాక్ష స్టైల్లోనే. చాలామంది ఇదిగోండి ఈ బార్డర్ బాగా ఇష్టపడతారు. బట్ ఏంటంటే అన్ని ప్యాటర్న్స్ ఒకే స్టైల్ అనమాట. ఒకే స్టైల్లో మీకు అన్ని ప్యాటర్న్స్ వస్తూ ఉంటుంది. ఇవన్నీ దాంట్లో అనమాట మొత్తం కలర్స్, లెమన్ ఎల్లో కానీ, snuff, chocolate, orange, పీచ్లో peach and orange mix shade అనమాట. మీకు కమలా కలర్ అంటారు కదా, ఆ కమలా షేడ్, ఇలా బేజ్ కలర్ కానీ, ఇవన్నీ మీకు కలర్స్ అండ్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా హిట్ కాంబినేషన్స్ అనమాట. చాలా హెవీగా కనపడుతుంది. క్లాస్ మీకు కస్టమైజేషన్కి అయితే కనుక ఈ ఐటెం చాలా యూస్ఫుల్ అండి. యూస్ఫుల్ అనే కాదు, మీకు చాలా కస్టమైజేషన్ ఉపయోగపడే ఐటమే ఇది. ప్యూర్ సెమీ తీసుకునే కంటే మీకు ప్యూర్లో అయితే కనుక comfort and light weight, colours కూడా బాగా వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చి మీకు 39 రేంజ్ పడుతుంది. పెద్ద బార్డర్ కాబట్టి మీకు కొంచెం కాస్టింగ్ పెరుగుతూ వస్తుంది. బట్ మీకు వచ్చేసరికి మీడియం రేంజ్లో ప్రజెంట్ టోటల్ మార్కెట్లో అంటే ఓవరాల్ మార్కెట్లో చూసుకుంటే మంగళగిరి ఐటమ్ మీడియం రేంజ్లో కావాలి, పెట్టుబడులకు కావాలి, క్లాసీగా కనపడాలి, కొంచెం లుక్గా కనపడాలంటే కనుక మంగళగిరి ఐటమ్ ఒకటి తప్ప మీకు ప్రజెంట్ రన్నింగ్ అయితే ఏది లేదండి. అది మాత్రం ఫుల్గా అంటే కొత్తగా ట్రై చేయాలంటే కనుక కొంచెం బ్రెయిన్ యూస్ చేయండి, కొంచెం కస్టమైజేషన్తో. లేదంటే మన ఇన్స్టాలో మన యూట్యూబ్లో ఫాలో అయినా సరే మనకి మీకు కస్టమైజేషన్ తెలిసిపోతుంది.
చూస్తున్నాను మంగళగిరి పట్టు పెద్ద పోచంపల్లి బార్డర్ అండ్ గడి వస్తుంది. చీర మొత్తం మీకు బార్డర్ అంతా పోచంపల్లి బార్డర్. ఇది వచ్చి మీకు ప్యూర్ పట్టుపై బార్డర్ అండి. చాలా సాఫ్ట్ పట్టుపై పట్టు బార్డర్, చాలా సాఫ్ట్గా వస్తుంది. మీకు క్లాత్ కూడా మీకు స్మూత్, అంతా ప్యూర్ పట్టుపై పట్టు అనమాట బార్డర్ అంతా కూడా. ఇది మనకు వచ్చే కాటన్ పై పట్టు మీకు తెలిసిందే. చీర మొత్తం చెక్స్ వస్తుంది, పోచంపల్లి బార్డర్ వస్తుంది. చాలామంది బ్లౌజ్ పళ్ళు వచ్చేసరికి మీకు లైన్స్ పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. చాలామంది ఒక డౌట్ అండి, ఇలా బార్డర్ ఉంది బ్లౌజ్కి కూడా బార్డర్ వస్తుందా అని. కంప్లీట్గా అంటే చీరగా ఏదైతే ఉందో చివరి బ్లౌజ్ కూడా మీకు అదే బార్డర్ వస్తుంది చివరి దాకా కూడా. సో మీకు బార్డర్ మన కటింగ్ మధ్యలో కటింగ్ అవ్వదు కాబట్టి అదే బార్డర్ వస్తుంది. హ్యాండ్స్కి వాడుకున్నా కానీ లుక్ బాగుంటుంది. దీంట్లో వచ్చేసరికి మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇందులో మనం చూసింది కూడా మన బాటిల్ గ్రీన్ షేడ్ అనమాట. బాటిల్ గ్రీన్ షేడ్లో మనకు ఇదిగోండి Lux green, light colours and fancy colours, అన్ని కలర్స్ మనకి మ్యాచింగ్ ఉంది. ఈ ప్రజెంట్ మోతీ బార్డర్ బాగా రన్నింగ్ ఉందన్నమాట. మోతీ బార్డర్ కానీ ఇలా మీకు బనారస్ బార్డర్ అంటారు. కొంతమంది దీనికి ఒక పేరు పెట్టారండి, గాలిపటాల బార్డర్ అని చెప్పేసి. సో అది ఒక్కోళ్ళు ఒకలా పిలుస్తారు. దీని కలర్స్ వచ్చి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంది. నేవీ బ్లూ, గ్రీన్, రెడ్, పర్పుల్లో మనకి ఎన్ని కావాలంటే అన్నీ అనమాట. ఇది వచ్చేసరికి పింక్ మీకు చాలా హైలైట్ షేడ్ అండి పింక్ మాత్రం. రెడ్ కూడా ఉంటుంది, ఎమరాల్డ్ గ్రీను, చంద్రకాంత, రాణి, ఇవన్నీ మీకు కలర్స్ అండ్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా హెవీగా ఉంటుందండి. అలల బార్డర్ వస్తుంది, అలల బార్డర్ కానీ మీకు 2-3 టైప్ ఆఫ్ బార్డర్స్, అలల బార్డర్ అండ్ మీకు ఈ మోతీ బార్డర్ వస్తుంది. ఈ స్టైల్ వచ్చి మీకు దీని ప్రైజింగ్ వచ్చి మీకు 39 పడుతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు ఐటమ్ అనమాట. మనం చూస్తుంది మంగళగిరి పట్ల పెద్ద కంచి బార్డర్ అండి. ఇందా చూసింది గోల్డ్, పెద్ద కంచి బార్డర్ గోల్డ్ చూసాము. ఇప్పుడు సిల్వర్లోనే సెల్ఫ్ అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ చూస్తున్నాము. ఇది వచ్చి కంప్లీట్ పెసర్లో పెసర కాంబినేషన్ అనమాట. పెసర గ్రీన్ ఎంటిలో అండ్ పెసర గ్రీన్ పట్టుతో కాంబినేషన్, ఇది కంప్లీట్ గ్రీన్ కాంబినేషన్. దీనిలో వచ్చేసరికి మనకి డిఫరెంట్ కలర్స్ వస్తుంది, బార్డర్స్ కూడా మారుతూ ఉంటుంది. గోల్డెన్ షేడ్ ఒకటి, రత్నావళి shade, sea green, lemon yellow, ఇవన్నీ మనకి గోల్డ్ డార్క్ కలర్స్ గోల్డ్ జరీలో ఏవైతే ఉన్నాయో మ్యాక్సిమం అవే కలర్స్ మనకి రన్నింగ్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసరికి కొంచెం నెమళ్ళు, కొంతమంది నెమళ్ళు ఇష్టపడతారు. సో ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ కొంతమంది చాలామంది ఇష్టపడతారు. సో అలాంటి వాళ్ళ కోసం కొంచెం ఫ్లోరల్ డిజైన్స్లో ఇది కొంచెం బార్డర్ మార్చుకుని డిఫరెంట్గా ఇచ్చామండి. ఇవన్నీ మీకు మ్యాక్సిమం నెమలి కంచి బార్డర్ అంటే నెమలి ఉంటుంది, బట్ దానికి భిన్నంగా ఈ ఒక 2-3 డిజైన్స్ వచ్చేసరికి ఫ్లోరల్లో ఉన్నాయి. అలా కాంట్రాస్ట్ కూడా వస్తుంది మనకి. Complete green with golden combination contrast, అదే పెద్ద కంచి బార్డర్లో. అలానే మీకు పెద్ద కంచి బార్డర్లోనే పర్పుల్ విత్ గ్రీన్ కాంబినేషన్. ఇవన్నీ మీకు పెద్ద పెద్ద బార్డర్స్ అండ్ కలర్స్ వస్తుందండి. దీనికి ప్రైజింగ్ కూడా వచ్చేసరికి మనకి 4000 పడుతుంది. పెద్ద కంచి బార్డర్ వచ్చేసరికి కొంచెం కాస్టింగ్ పడుతుంది, 3900 to 4000 పడుతుంది. కొంచెం ఒక బార్డర్ని బట్టి ఒక 100 అటు ఇటుగా ఉంటుంది అనమాట. దీన్ని ఇంకా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ మీకు చూపించే ప్రతి ఐటమ్ ఏదైనా సరే శాంపిల్ కలర్స్ అండి. ప్రతి దాంట్లో మనకి కలర్స్ వస్తే మీ షాప్కి వచ్చాక ఇంకా కలర్స్ ఉంటుంది మీకు.
మంగళగిరి టిష్యూ చెక్స్ అంటారు. టిష్యూ కూడా మీకు మీడియం బార్డర్లోనే మీకు టిష్యూ చెక్స్ వస్తుంది. మీడియం బార్డర్ అండ్ పెద్ద బార్డర్ రెండు కలర్ మీకు రెండు మిక్స్ చేసి చూపిస్తున్నాను. చాలా చిన్న గడి అండి, కంప్లీట్గా మీకు టిష్యూ గడి మొత్తం మనకి ప్యూర్ టిష్యూ ఎలా ఉంటుందో అదే స్టైల్లో మొత్తం ఫుల్ జరీతో వస్తుంది చీర మొత్తం. బార్డర్ వచ్చి మీకు లైన్స్ బార్డర్ అండ్ రుద్రాక్షం రెండు మిక్సింగ్ బార్డర్. పళ్ళు వచ్చి మీకు లైన్స్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్గా లైన్స్ బ్లౌజ్ అనమాట. సెల్ఫ్ స్టైల్ కాంట్రాస్ట్ లైన్స్ వస్తుంది, చెక్స్ ప్లేస్ లైన్స్ వస్తుంది. దీనిలో మనకు కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. మనం చూస్తుంది పర్పుల్ షేడ్ అనమాట. పర్పుల్ కూడా మీకు నెంబర్ ఆఫ్ దొరుకుతుంది. దీనిలో మనకు వచ్చేసరికి గ్రీన్, పెసర్ గ్రీన్, మీకు లైట్ పీచ్ షేడ్ కొంచెం బార్డర్ సైజ్గా పెరిగింది సరే పీచ్ షేడ్ వస్తుంది. అండ్ కనకాంబరం కానీ మీకు రెండు రకాల బార్డర్స్ మీకు మిక్స్ చేసుకొని పెద్ద బార్డర్స్. ఆరెంజ్ చాలా ట్రెండింగ్ కలర్ అండి ఇప్పుడు. ఆరెంజ్, సీ గ్రీన్ చాలా పేస్టల్ కలర్స్ అనమాట. పేస్టల్ కలర్స్ వచ్చేసరికి మనకి ప్రజెంట్ ఇదివరకు అయితే కనుక ఓన్లీ బొటీకోలే వాడేవాళ్ళు పేస్టల్ కలర్స్. బట్ ఇప్పుడు చాలామంది ఎవరైతే క్లాసీగా ప్రిఫర్ చేస్తారో అందరూ మీకు ఇవన్నీ మీకు ఆ పేస్టల్ షేడ్స్లోనే ఇవన్నీ మీకు ఈ చంద్రకాంత, ఈ డార్క్ గ్రీన్ తప్ప మిగతా అన్నీ మీకు అదే స్టైల్లో పేస్టల్ చాలా క్లాసీగా ఉంటుందండి. దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ సెట్ చేసుకుంటే కనుక చాలా మీకు లుక్ పరంగా అయితే కనుక చాలా కలర్ఫుల్గా కనబడతారు, చాలా ఎలిగెంట్గా కనబడతారు. ఇవన్నీ మీకు అదే స్టైల్ మీకు శాంపిల్ కలర్స్. దీనిలో నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తుంది మీకు. డార్క్ మ్యాచింగ్లో ఒక 10 to 12 colours ఈజీగా వస్తుంది. నెంబర్ ఆఫ్ మల్టిపుల్స్ చాలా అవైలబుల్గా ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చి మనకి పెద్ద border and medium border tissue కూడా వస్తుంది కాబట్టి మీకు దీని ప్రైజింగ్ వచ్చి 37 పడుతుంది. ఇది కంప్లీట్లీ హ్యాండ్లూమ్ అండ్ ప్యూర్ పట్టు అండి. కంచి బార్డర్, మంగళగిరి పట్ల కంచి బార్డర్ మీద చెక్స్ వస్తుంది. చీర మొత్తం కంప్లీట్గా ఫుల్ కింద బార్డర్ అంతా కంచి బార్డర్ వస్తుంది. కంప్లీట్గా ఫుల్ చెక్ వస్తుంది అనమాట. మనం ఇప్పుడు చూస్తున్న చెక్స్లో మీకు రుద్రాక్ష బార్డర్ కానీ మామూలుగా చెక్స్ చూసాము. ఇది కంచి బార్డర్ మీద కంప్లీట్ బ్రాడ్ చెక్ వస్తుంది. ఇది కూడా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ దొరుకుతుంది. పెద్ద పెద్ద కంచి బార్డర్ అండ్ చెక్స్ అనమాట. చాలామంది ప్లెయిన్, మనం చాలా ప్లెయిన్లో మోడల్స్ చూసాం కదా, సో కొంచెం డిఫరెంట్గా వాడే వాళ్ళకి మాత్రం ఇది ఉంటుంది. ఇది కొంచెం డిఫరెంట్గా కనబడుతుంది. దీనిలో మనకి కలర్స్ వస్తుంది. రాణి కలర్, మెరూన్, ఇది వచ్చి ఇటుకరాయి షేడ్ అండి. మీకు బ్రిక్ రెడ్ అంటారు కదా, brick red shade and pink combination. ఏంటంటే కలర్స్ సింపుల్గా అన్నీ ఒకేలాగా ఉంటున్నాయి అంటారా. పట్టు వచ్చేసరికి మీకు పట్టులో వచ్చేసరికి లిమిటెడ్ కలర్స్ ఉంటుందండి. సో ఆ లిమిటెడ్ కలర్స్లోనే అన్నీ మీకు కలనేతలు కానీ మిక్స్ చేసుకుంటా కలర్స్ అనేవి ఇదిగోండి. మీకు వచ్చేసరికి gold, pink and gold combination. ఇది వచ్చి మీకు graphite shade present trending నడుస్తుంది. లావెండర్ ఎలా అయితే ఉంటుందో అదే స్టైల్ గ్రాఫైట్ కూడా మనకి నడుస్తుంది. బట్ సింపుల్గా ఇంకోటి చెప్పాలంటే కనుక మనకి ఎన్ని చీరలు ఉన్నా సరే ఆడవాళ్ళకి మెయిన్గా ఎక్కువ కంట్లో పడే చీరలు, ఎక్కువగా మనకి వార్డ్రోబ్లో ఉండే చీరలు బ్లూలు, గ్రీన్లు, రెడ్లు, మెరూన్ మెయిన్ షేడ్స్ అండి. మీకు ఏ చీర తీసుకున్నా సరే మీకు మెయిన్ షేడ్స్ ఉంటుంది. ఇలా ఫ్యాన్సీ షేడ్స్ అయితే కొంచెం మనం తక్కువ ఎంత ఇష్టపడతాం కానీ బట్ తక్కువగానే ఇష్టపడతాం, ఎందుకంటే అవి అంత లుక్ కొంచెం గ్రాండ్గా కనపడని చెప్పేసి. లేదా డార్క్ కలర్స్ లేదంటే పేస్టల్ కలర్స్ అండి. ఇది వచ్చి మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ అనమాట. కాంట్రాస్ట్ మ్యాచింగ్లోకి వచ్చి మనకి గ్రీన్ రెడ్ కాంబినేషన్ కానీ, ఒక లైట్ క్రీమ్ అండ్ మీకు ఆనంద కాంబినేషన్. ఇవి వచ్చే మనకి కలర్స్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటుంది. కాంట్రాస్ట్ వాడే వాళ్ళకి మాత్రం మీకు లిమిటెడ్గా చూపిస్తాను. బట్ సెల్ఫ్ అయితే కనుక నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తుంది. ఇలా కంచి బార్డర్లో కూడా మనకి ఇంకా కలర్ చార్ట్ హెవీగా ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చి మనకి 4000 రేంజ్ అనమాట. ఎందుకంటే చెక్స్ వస్తుంది కాబట్టి మీకు ప్రైజింగ్ అనేది కొంచెం కాస్ట్లీగా ఉంటుంది. బట్ ప్యూర్ పట్టు అనమాట. ప్రజెంట్ ఇంకా మీకు అన్నీ ఓల్డ్ రేటే కాబట్టి లేదా మీకు ఉగాది వరకు మీకు ఉగాది మన కస్టమర్స్, మన రెగ్యులర్ కస్టమర్స్ కోసం, మన కొత్త లేదా కొత్త కస్టమర్స్ కోసం ఇంకొక 2 to 3 days మనం ఎక్స్టెండ్ చేస్తాను ఓల్డ్ రేటు. తర్వాత మాత్రం పెరిగిపోతుంది, కొంచెం అదొకటి అర్థం చేసుకోండి. వేజెస్ కాస్ట్ పెరిగింది అండ్ పట్టు కాస్టింగ్ బాగా పెరిగింది కాబట్టి మనం కూడా శారీస్ పెంచాల్సి వస్తుంది. జనవరి నుంచి చెప్తున్నాం మనం పెంచుతామని చెప్పేసి, బట్ ఈ ట్రిప్ మాత్రం మ్యాక్సిమం పెంచడానికి ఆలోచనలో ఉన్నాం. ఏదైనా పట్టు రేటు తగ్గిందంటే కనుక మళ్ళీ మనం డ్రాప్ చేసి చూద్దాం.